దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వార్లారా, బాగున్నారా? దేవుని యొక్క మహాకృపలో మరొక దినమును మనం కలిగి ఉన్నాం. మరొక రోజులో మన యొక్క మనుగడను కొనసాగించడానికి దేవుడు కృప చూపి ఉన్నారు. దేవుడు చాలా చాలా మంచివారై ఉన్నారు. దేవుడు చాలా చాలా కనికరం గల వారై ఉన్నారు. దేవుని యొక్క ప్రేమ ఎంతో ఉన్నతమై ఉన్నది. రండి, ఈ దినము కూడా దేవుని యొక్క మాటను మనము ధ్యానం చేద్దాం. ముప్పై రెండవ అధ్యాయము కీర్తనల గ్రంథములో ఒక అద్భుతమైన మాటను మీ కొరకు ఆ చదివి వినిపించాలని ఆశ కలిగి ఉన్నాను. ఎనిమిదవ వచనములో, నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. ఎంత అద్భుతమైన మాట. దేవుడు మాట్లాడతారు, దేవుడు మనకు జ్ఞానాన్ని నేర్పిస్తారు, ఎటు వెళ్ళాలో చెప్తారు, ఎటు వద్దో ఆగమంటారు. ఎంత అద్భుతమైన దేవుడు అండి. దేవుడు మాట్లాడే దేవుడు. కొంతమందికి దేవుడు మాట్లాడతారు అనే సంగతి కూడా ఎరగక నశించిపోతున్నారు కదా. ఇష్టానికి వారి యొక్క జీవితాన్ని జీవిస్తూ మరి వారి ఇష్టం వారిది అన్నట్టుగా కష్టాల్లో పడి మగ్గిపోతా ఉన్నారు కదా. చరిత్రలో చూస్తే దేవుని మాటలు విని అంగీకరించి హృదయంలో భద్రపరుచుకొని ఆ దిశగా అడుగులు వేసిన వారు సక్సెస్ అయ్యారండి. దేవుని యొక్క గొప్ప ఉన్నతమైన ఆశీర్వాదాలు వారు అనుభవిస్తూ, వారి తరానికి వారు సేవ చేస్తూ, వారి తరానికి వారు ఆశీర్వాదకరంగా ఉన్నారండి. దేవుని మాటలు పుక్కిట పురాణం కాదు. దేవుని మాటలు అద్భుతమైన జీవాన్ని కలుగు చేసేవై ఉంటున్నాయి. దేవుడు మాట్లాడేవారు ప్రతిరోజు దేవుని మాటను మనం వినాలి, మనం ప్రతిరోజు దేవునితో మాట్లాడాలి. అదే రీతిగా ప్రతి క్షణం దేవుని యొక్క స్పర్శను మనం అనుభవించే వారముగా ఉండాలి. దేవుడు మన మీద దృష్టి ఉంచి ఉన్నాడండి. మన ప్రతి కదలికల పైన దేవుని యొక్క దృష్టి ఉన్నదని తెలిసిన ఆయా ఆఫీసులలో, ఆ మరి ఆయా రైల్వే స్టేషన్లో, లేకపోతే బస్ స్టాండ్లలో ఒక హెచ్చరిక ఉంటది. ఇక్కడ సీసీ కెమెరాలు ఉన్నవి, ఇక్కడ మీ కదలికలు దృష్టించబడుతున్నవి అని. ఏమండి, చూసారా? మనం చూస్తాం కదా. అవును, ఒక చోట ఒక సీసీ కెమెరా ఉంటేనే కదలికల మీద వారు దృష్టి ఉంచినప్పుడు లోకమందంతటా ఆయన కనుదృష్టి సంచారం చేయుచున్నదని వ్రాయబడి ఉన్నది. ఎట్టి వారి కొరకు? మరి తన యందు భయభక్తులు గల వారి కొరకు, తన యందు యథార్థముగా జీవించే వారి కొరకు, అట్టి వారిని బలపరిచే దాని కొరకై లోకమంతటా దేవుని యొక్క కనుదృష్టి సంచారం చేయుచున్నదని వ్రాయబడి ఉన్నది. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీకు సహాయం చేస్తారు.
దేవుడు నిన్ను బలపరుస్తారు. ఎప్పుడు దేవునికి నీవు అందుబాటులో ఉంటే, దేవుని ఎడల భయభక్తులు కలిగి జీవిస్తే అని చెప్పకనే చెప్పుచున్న సత్యమై ఉన్నది కదా. భయపడకు, కృంగిపోకు. దేవుడు నన్ను చూస్తే నాకు ఈ కష్టాలు ఎందుకు అనుకుంటారు కొంతమంది, నాకెందుకు ఈ శ్రమలు అనుకుంటారు కొంతమంది, నాకెందుకు ఈ బాధలు అనుకుంటారు కొంతమంది. అవును, దేవునికి అన్నీ తెలుసు, అన్ని సంగతులు తెలుసు. ఆయా సందర్భాల్లో మన అవసరత నిమిత్తమై, లేకపోతే మనం ఆయనకి దగ్గరయ్యే దాని నిమిత్తమై అనుమతించబడిన దాన్ని కష్టంగా భావించి మరి కంగారు పడిపోమాకు. దేవుడు తప్పకుండా సహాయం చేస్తారు. దేవుడు నీతో మాట్లాడుచున్న దేవుడు, మనతో మాట్లాడుచున్న దేవుడు సజీవుడు, సర్వశక్తిమంతుడై ఉన్నాడు. దేవుడిట్టు గొప్ప మాటలు మన వినికిడిలో భద్రపరిచి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి శాశ్వత కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం చేరువను మనకందరికీ, దేశం మీద సకల పరిశుద్ధులకును సదాకాలము తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. దేవుడు చాలా మంచివారు. God bless you.